నమస్కారం, TV 7 News కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, శ్రేయోభిలాషులకు క్రిస్మస్ పర్వదినం శుభాకాంక్షలు. ఘనంగా యేసుక్రీస్తు జన్మదినం క్రిస్మస్ పర్వదిన వేడుకలు. క్రైస్తవ దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రీస్తు ప్రేమను చాటిన విశ్వాసులు. జేఎన్టీయూకే పూర్వ విద్యార్థి సుందర్ అసోసియేట్స్ చైర్మన్ డాక్టర్ బాదం సుందర్రావు సహకారంతో జేఎన్టీయూకేలో వాక్ విత్ నేషన్స్, భిన్నత్వంలో ఏకత్వం నినాదంతో నూట తొంభై నాలుగు ప్రపంచ దేశాల జాతీయ పతాకాలు ఆవిష్కరించిన J N T U K V C professor K V S G Muralikrishna. Kakinada Deep Water Port Anchorage Port Workers Welfare Association సభ్యులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. రోడ్డు ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ రూల్స్పై మరియు సైబర్ నేరాలపై అవగాహన కల్పించిన పోలీసు అధికారులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ముమ్మిడివరంలో కర్మేలు ప్రార్ధనా మందిరంలో పాస్టర్ రెవరెండ్ జి ఎజ్రా, జి నెహెమ్యా ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యేసుక్రీస్తును ఆరాధించు మానవాళిని కాపాడడానికి భూమి మీద జన్మించిన రోజు క్రిస్మస్ అని తెలిపారు. అనంతరం ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకొని క్రీస్తును స్మరిస్తూ ప్రార్థనా గీతాలు ఆలపించారు.
సంవత్సరము వెంబడి సంవత్సరము గడవనీయుడి, పండుగలను క్రమముగా జరగనీయుడి. చిన్న ప్రార్థన చేసుకో. Merry merry Christmas. క్రీస్తు నేడే పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. ఆ.